ఓం శ్రీ సాయినాథాయ నమః. అందుకేనేమో వేమన ముద్రలందు లేదు మూలమందే కాక మోక్షం ముద్రల వలన రాదని, మూలమైన ఆత్మను దర్శించడం వలన కలుగుతుందని పలికారు. ఈ విధంగా తిరగని క్షేత్రం లేదు, తిరగని ఆశ్రమం లేదు. కానీ శోకం మాత్రం పోలేదు. నేను అనుభవంతో గ్రహించినదేమిటంటే, ఆత్మసాక్షాత్కారం పొందకనే ఆత్మను గురించి మాట్లాడుతున్నారు. కేవలం పుస్తక జ్ఞానముతో, ప్రజ్ఞతో గురువులమని ప్రచారం చేసుకుంటున్నారు. ఏవో కొన్ని ధ్యాన అనుభవాలు పొంది యోగులమని, మాస్టర్స్మని పూజలందుకుంటున్నారు. ఏవో కొన్ని క్షుద్ర సిద్ధులు సాధించి భగవంతుడనని ప్రచారము చేసుకుంటున్నారు. ఇక నాకు సర్వసమర్థుడైన గురువు లభించడు, ఆనందప్రాప్తి కలగదు, భగవంతుడిని గురించి ఆలోచించడమే వ్యర్థం అన్న నిరాశ పొందిన సమయంలో పరిచయం లేని సాయి దివ్య స్వప్నం దర్శనం ఇచ్చారు. ఆశ్చర్యము! కేవలం దర్శన మాత్రం చేత ఏదో తెలియని ప్రశాంతత నన్ను ఆవహించింది. శోకం మటుమాయమైంది. వైరాగ్యం తీవ్రమైంది. వివేకం సునిశితమైంది. దర్శనమిచ్చిన మూడు రోజులకే మంచి ఉద్యోగం వచ్చింది. ఎన్నో ధ్యాన అనుభవాలు విపరీతంగా కలిగాయి. నాలుగు నెలలకే షిరిడీ ప్రవేశం జరిగింది. పద్నాలుగు నెలలకే దుర్లభమైన ఆత్మసాక్షాత్కారం లభించింది. ఎందరో అవతార పురుషుల దర్శనం ధ్యానంలో కలిగింది. నాలుగు సంవత్సరాలలో శక్తిపాత సిద్ధి లభించింది. ఆరు సంవత్సరాలకే రాజర్షిగా దివ్య జీవితం మొదలైంది. ఏడు సంవత్సరాలకే ఆత్మదర్శన అనుభూతి, శక్తిపాతం మొదలగు గ్రంథాలు రచించడం జరిగింది. పన్నెండు సంవత్సరములకు ఇరవై మూడు జ్ఞానయజ్ఞాలు జరిపించారు. ఇవన్నీ కేవలం అపార సాయి అనుగ్రహము చేత అవలీలగా జరిగాయి. నాకు ఆత్మసాక్షాత్కారం కలగడానికి సాయి ఏ మంత్రం చెప్పలేదు, ఏ తంత్రం చేయలేదు, ఏ యంత్రం వేయలేదు. కేవలం అనుగ్రహము అనుగ్రహముతో ప్రసాదించారు. నాకు శక్తిపాత సిద్ధిని ప్రసాదించడానికి సాయి ఏ కఠోర ఉపాసన చేయించలేదు, ఏ యజ్ఞ యాగాదులు చేయించలేదు. కేవలం కృపతో ప్రసాదించారు. నేను ఆత్మదర్శనం పొందడమే గాక ఇతరులకు కూడా దానిని కలిగించే శక్తిని ప్రసాదించడానికి సాయి ఏ కఠిన ఆచారాలు ధ్యానం చేయించలేదు. కేవలం అనుగ్రహముతో దానిని ప్రసాదించారు. శాస్త్రాలలో రహస్యంగా చెప్పబడిన ఎన్నో నిగూఢ తత్వరహస్యాలను ధారపాతంగా వేదికల మీద పలికించారు. కుండలిని శక్తి ఒక్కొక్క చక్రం దాటడానికి ఒక జన్మ పడుతుందని యోగశాస్త్రం తెలిపినది. కానీ ఆరు చక్రాలు ఒకేసారి దాటింపజేసి దుర్లభమైన నిర్వికల్ప సమాధిని ఇరవై ఒక్క రోజుల నిర్విరామంగా ప్రసాదించారు. అడుగడుగునా ఆయన నాకు శిక్షయే కాదు, రక్షణ ప్రసాదించారు. ప్రతి క్షణం ఆయన అభయహస్తం నాకు అదృశ్యంగా ఉండేది. ఓం శ్రీ సాయినాథాయ నమః.